మెలకువలు, విశ్వాసపు మాటలు మనలో రానివ్వకుండా దుష్టుడు మనలో భయాన్ని పుట్టించి, భయము కలిగించి ఆశీర్వాదపు మాటలు పలకనివ్వకుండా చేసేస్తాడు. అలాగే చెప్దాం. కానీ మనం ఏం చేయాలంటే ఆశీర్వాదపు మాటలు పలికే వారుగా మనం ఉందుముగాక. ఆమేన్ చెప్దాం. అలాగే చెప్దాం. ఏం పలకాలండి మనం? ఆశీర్వాదపు మాటలు. అందుకే వాక్యం చెప్తుంది అంటే మీలో ఎప్పుడు కూడా కదా, మనం కొన్ని చదువులు చదువుకోవచ్చు, లేకపోతే కొన్ని విలువలు కలిగి ఉండొచ్చు, కొంతమంది కుటుంబాల్లో మనం ఒక పెద్దగా ఉండొచ్చు, అన్ని ఉండొచ్చు. కానీ మనలో ఉండవలసింది ఏంటి అని అంటే సమాధానము, దేవుడి యందు భయము, సాత్వికము ఎల్లవేళలా ఉండును గాక. హల్లెలూయా. అందుకే వాక్యంలో మనం చూసినట్లయితే ప్రభు మీరు దేని విషయమై దుర్మార్గ, చదవండి ఆ వాక్యాన్ని అక్కడ. ఉమ్.
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింతురో ఈ విషయమై క్రీస్తునందున్న ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
ఆ. ఉమ్. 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 ఆమేన్. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేస్తుంది. మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. నీ ప్రియ బిడ్డలతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నటువంటి ప్రభు, పరిశుద్ధాత్మ నాతో మనతో మీరు మాట్లాడి ప్రభా మేలు చేయండి ప్రభా, నీకు వందనాలు. అద్భుతాలు చేయండి ప్రభా, నీకు వందనాలు. ఆశ్చర్యకార్యాలు చేయండి ప్రభా, నీకు వందనాలు. ఈ వాక్యం బహుగా ప్రతి ఒక్కరిలో నాలో మాలో ఫలించినట్టుగా, వింటున్న ప్రతి ఒక్కరిలో ఫలించినట్టుగా నీ కృప దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. కనుక వాక్యం చెప్తుంది అంటే ఎవరైతే మిమ్మల్ని అపనిందలు వేసి సిగ్గుపరిచారో, ఎవరైతే మిమ్మల్ని అవమానపరుస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారో, మిమ్మల్ని అగౌరవంగా ప్రవర్తిస్తున్నారో మీ ఎదుట, వాళ్ళందరూ సిగ్గుపడే విధంగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకోబోతున్నాడు అంటే నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడితే దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన నమ్ముకున్న వారిని ఆయన ఏం చేస్తాడు? సిగ్గు నొందనివ్వడు. ఏ పరిస్థితిలో మీరు ఆయన నమ్ముకుంటున్నారో ఆయన మిమ్మల్ని ఏం చెప్తున్నాడంటే సిగ్గు నొందనీయనని చెప్తున్నాడు. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగిన మీ అందరితో కూడా దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే మీరు దేనికి భయపడకండి, మీరు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, సజీవుడై ఉన్నాడు, మీకు కావాల్సిన అవసరతలనే దేవుడు తీరుస్తాడు కదా. ఇంకా ఇప్పుడే ఇంకా ఎందుకు చేయలేదంటే ఆయన టైం ఉంటది, ఆయన ప్రణాళిక ఉంటది, ఆయన ఉద్దేశం ఉంటది, ఆయన ఆలోచన ఉంటది. ఆ టైంలో కార్యాలన్నీ దేవుడు మీ పట్ల చేస్తాడు. మీరు అడిగినవన్నీ మీరైనా మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మిమ్మల్ని మర్చిపోడు. మీ మాటలను అస్సలు మర్చిపోడు. మీ యొక్క ప్రార్థనా విన్నపాలను అసలు దేవుడు మర్చిపోవడం అనేది జరగని పని అది. కానీ మీరేంటనంటే ఎప్పుడైతే మీరు భయపడిపోతారో, ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటారో, మీరు దేవుడు ఏదో చేస్తాడులని ఆలోచన భావంలోకి వెళ్ళిపోతారో, అప్పుడు మీరు అద్భుతాలు చే-, చూడలేరు.
ఇందాక సిస్టర్ గారు సాక్ష్యం చెప్పారు ఒక ఆమె, ఆమె గురించి గత వన్ వీక్ నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు కనబడట్లేదు, ఎక్కడుంది ఆమె, ఏంటి, ప్రార్థన చేశాను, ప్రభు రప్పించాను. నిజంగా నేను వెళ్ళలేని సిచ్యువేషన్, ఎందుకంటే నాకు క్షణ క్షణము క్షణ క్షణం బిజీగా ఉంటున్నాను. ఇరవై నాలుగు గంటలు సరిపోదేమో, నలభై ఎనిమిది గంటలు ఉంటే బాగుండేమో రోజు అనిపిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసినప్పుడు ఆమె మరి మదర్తో మాట్లాడి వెళ్ళి చెప్పినప్పుడు ఆమె వచ్చింది. వచ్చినప్పుడు ఏం చెప్పాడు దేవుడు? దేవుని సన్నిధికి రామ్మ, శుక్రవారం దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే ఆ యొక్క భర్త కోసం హాస్పిటల్ తిరుగుతుంది, లేకలేకపోతున్నారు, ఆయన మంచి చెడు అంత బెడ్ మీద చేస్తున్న పరిస్థితుల్లో ఉన్న ఆమెకి ఎప్పుడైతే దేవుడి సన్నిధిలోకి వచ్చి సంఘమంతా కలిసి ప్రార్థన చేసినప్పుడు, సేవకులు ప్రార్థన చేసినప్పుడు ఈ రోజు ఏమైందంట, లెగించి తను పని చేసుకుంటున్నాడంటే. గట్టిగా చప్పట్లు కొడితే దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. అంటే సమస్యలు వచ్చిన వాడు భయపడిపోవడమే మార్గం కాదండి, సమస్యలు వచ్చినప్పుడు బాధపడిపోవడమే మార్గం కాదు. మరి సమస్యలు వచ్చినప్పుడు భయపడిపోయి బాధపడిపోకుండా మార్గాన్ని చూపించే దేవుడి దగ్గరికి వెళ్ళి మన సమస్యలు మన దేవునితో చెప్పుకునే వారిగా ఉందుముగాక. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం చేయాలనేది మీకు ఆలోచన ఇస్తాడు. ఏం చేయాలనేది ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చారో ఆయన మీతో పాటు మీ ఇంటికి వచ్చి ఏం చేస్తాడండి, మీ స్థితిగతుల్ని సంపూర్ణంగా మార్చేస్తాడు. అలా మీరు చేయకుండా మీ బాధను మీలో పెట్టుకొని మీరు దేవుని సన్నిధికి రాకుండా అక్కడే ఉండిపోతూ మిమ్మల్ని మీరు వెరక్కొట్టుకుంటూ నవ్వకొట్టుకుంటూ ఎంత కాలం బాధింపబడతారంటే మీరు బ్రతికినంత కాలం అపవాది బాధిస్తూనే ఉంటారు. కనుక మీరు బ్రతికినంత కాలం అపవాది మిమ్మల్ని బాధించకూడదంటే మీరు చేయవలసిన పని ఏంటమ్మా అంటే ఖచ్చితంగా భయపడకుండా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించుదురుగాక. ఈ రోజు మీ గుండెల్లో ఎన్ని భయాలు ఉన్నాయి, ఎన్ని ఆందోళనలు ఉన్నాయి, ఎన్ని టెన్షన్స్ ఉన్నాయి, ఏ అనారోగ్యం మిమ్మల్ని ఏం చేసేస్తుందని కూర్చొని ఆలోచిస్తున్నా ఏది చేయలేదండి. దేవుడు పర్మిషన్ లేకుండా మీ ఒంటి మీద ఈగ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మీ ఒంటి మీద ఈగ కూడా, ఎందుకనంటే చెప్తున్నాను పిల్లరా, దేవుడి సొత్తు ఉన్నారు మీరు. అనుక్షణము దేవుడు మీ గురించి ఆలోచిస్తున్నాడు. మీరు దేవుడికి ఒక క్షణము ఒక అరగంట ప్రార్థన చేస్తుంటే దేవుడు ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచిస్తున్నాడు. ఎవరు లేరమ్మా దేవుడికి ఆలోచిస్తూ నేనే ఉన్నాను, ఎస్ నువ్వే ఉన్నావు. ఆయన ఏమంటున్నాడంటే నా అరచేతిలో చూడము, నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను అన్నాడు. అంతేగాని నేను పర్టికులర్ గా వాళ్ళని చెక్కాను వీళ్ళని చెక్కాను అని అనట్లేదు. అందరినీ ఆయన అరచేతిలో చెక్కాను. మీ పేరులో తలంచబోతే మీ ఫోటో అక్కడ ఆయన కనిపిస్తుంది. దేవుని ఇష్టం. హల్లెలూయా. కానీ మీరేం చేయాలంటే భయపడటం మార్గం కాదు, బాధపడటం మార్గం కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థించడమే మార్గమే ఉన్నది. మరి ప్రార్థించింది దేవుడు అడుగు వాటి కంటే ఊహించే వాటి కంటే అత్యధికంగా ఇస్తాడని నమ్మవలెను కదా. నమ్మిన చప్పట్లు కొడితే దేవుని నామమున మహిమపరచు. హల్లెలూయా.
అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికంగా దేవుడు ఈ రెండింటి లోపు నీ పట్ల అద్భుతం చేయగలరు. మీరు చేయవలసింది ఏంటంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన మీరు మానక ఆయన సన్నిధి పట్టుకొని మీ ఆత్మలు మీరు బలపరుచుకుంటూ విశ్వాసపు నేత్రాలతో దేవుడు చేసిన అద్భుతాల్ని మీరు కంటారా చూడటం నేర్చుకుంటారు కాక, హృదయం అందు విశ్వసించి నమ్మి ఎదురు చూచుదురు కాక, ఆ కార్యము త్వరలోనే మీ పట్ల జరుగును గాక. హల్లెలూయా. కానీ మీరు అడిగింది ప్రభు ఇవ్వలేదన్న భావోద్రేకాలు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ ఈ రోజు మీరు డస్ట్బిన్ వేసి, మనం అడిగితే ప్రతిదీ మనకిస్తే దేవుడు ఉన్న ప్రత్యేకత మనకి ఎలా తెలుస్తుంది? మనం అడిగితే ప్రతి మార్గం గుండా వెళ్ళి ఎన్ని జీవ ఎన్నిసార్లు మనం నష్టపోలేదు, ఎన్నిసార్లు సమస్యలు తెచ్చుకోలేదు, ఎన్నిసార్లు నిరీక్షణలోకి వెళ్ళిపోలేదు, ఎన్నిసార్లు డిప్రెషన్ లోకి వెళ్ళిపోలేదు, ఎన్నిసార్లు చనిపోతే మార్గం అనుకుని వెళ్ళిపోయిన స్థితిగతులు లేవా మీకు అని ప్రశ్న వేస్తే అనేక సార్లు మనం సమస్యల్ని ఎదుర్కొన్నాం. ఇలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలంటే మీరు చేయవలసింది ఏంటంటే మీరు అనుకునేది ప్రభు పాదాల దగ్గర పెట్టి ఆయన ఇష్టమైతేనే ఆ మార్గంలో మనం వెళ్ళాలి. ఇంత దానికన్నా ఇంకా బెస్ట్ దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నారు. ఇందాక చెప్పాను కదా, నేను యవనస్తులు ఎన్నోసార్లు ఎన్నోసార్లు ప్రయత్నించాను, అనేక వాటికి ప్రయత్నించాను, అన్నిట్లో నన్ను ఏం చేశాడు మరి కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ కాదని చెప్పి తీపి ఎక్కడ పక్కన పెట్టేశాడు. అయినా నేను ఎటువంటి నిరుత్సాహానికి గురి కాకుండా ప్రార్థన చేస్తున్నాను, పని పూనుకోమని దేవుడు చెప్పాడు, అయినా నేను అలా వెళ్తున్నాను. What is the best అనేది దేవుడు నాకు ఇచ్చాడు. కనుక మనం ప్రయత్నం చేస్తాం జీవితంలో, అదవలేదు ఇదవలేదని మనం వెనక్కి వెళ్ళిపోయి బలహీనులు అయిపోకుండా దేవుడు చేయబోయే అద్భుతం కొరకు మనం చేసినప్పుడు ఆ అద్భుతం దగ్గర నిన్ను నిల్చోబెట్టి నిలబెట్టి నడిపిస్తున్నాడు. దాన్ని గ్రహించుకునే జ్ఞానం ఎవరికి ఉంటదంటే, ఇందాక చెప్పాను కదా, ఏమనంటే సాత్వికము, భయము, సమాధానము దేవుడి యందు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అటువంటి అద్భుతమైన కార్యాలు ఖచ్చితంగా చూస్తారు. లేకపోతే ఏమవుతుందంటే భయం పుట్టించి అవిశ్వాసంలోకి నడిపించి మనకు మనకే ఇది నా వల్ల జరిగేది కాదన్న ఆలోచన కూడా నడిపించేసి దేవుడి నామాన్ని మహింపరచకుండా నీ జీవితాన్ని నీకు నీకే వేదన గురి చేసుకున్నట్టుగా తీసుకెళ్ళిపోద్ది తప్ప. అందుకే దానికి ఎప్పుడు మనం ఏం చేయకూడదు, చోటు ఇవ్వకుండా మనము దేవుని యందు ఏముండాలండి, భయము, సాత్వికము, సమాధానము కలిగి ఉందుముగాక. హల్లెలూయా. అందుకే ఇక్కడ వాక్యం ఏమని చెప్తుందనంటే దేవుడి చిత్తము, చూడండి పద్దెనిమిదవ వచనంలో ఏమనుంది చదువుదాం పిల్లరా, ఏమని రాయబడిందండి? దేవుని చిత్తం ఎలాగున్నాయి అలా చదవండి. హల్లెలూయా. అక్కడ వాక్యం మనం చూస్తే, అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుతారో, అదే మొదటి పేతురు మూడో అధ్యాయము పదిహేను వచనంలో ఉంది కదా, దాని కింద ఏమనుందండి? దేని విషయమే దూషింపబడుతురో దాని విషయమే క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు ఏమవుతారట? సిగ్గుపడతారు.
కనుక దేవుడు మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదండి, మన ఎదుర్కొంటున్న శత్రువుల్ని సిగ్గుపరిచే దేవుడు దేవుడు. మనల్ని సిగ్గుపరచడు, మనల్ని సిగ్గుపరిచే
బాధపడుతున్నా రండి జీసస్ కింగ్డమ్ చర్చ్కి. మీ కొరకు, మీ సమస్యల కొరకు, మీ వ్యక్తిగత జీవిత అభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు ప్రార్థనలు చేయబడును. మీ కొరకు ప్రత్యేకంగా సిస్టర్ సంధ్యారాణి గారు వ్యక్తిగతంగా ప్రార్థన చేయబడడం జరుగుతుంది. మా జీసస్ కింగ్డమ్ చర్చ్ బృందం వారు కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. నేడే మీ సమస్యలను మాకు తెలియపరిచి మీ సమస్యల నుండి విడుదల పొంది ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? నేడే మీ సమస్యలు మాకు తెలియపరచండి. మా చిరునామా పన్నెండు డాష్ ఎనిమిది సున్నా నాలుగు Gandhinagar, Thotagaruvu junction, Arilova, Visakhapatnam. Pin code number ఐదు మూడు సున్నా సున్నా నాలుగు సున్నా. మా ఫోన్ నంబర్ ఎనిమిది మూడు ఏడు నాలుగు ఒకటి సున్నా సున్నా నాలుగు ఎనిమిది సున్నా, ఎనిమిది మూడు ఏడు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఏడు ఐదు ఐదు. కనుక మా ఫోన్ నెంబర్లను సంప్రదించండి. మీ విన్నపాలు మాకు తెలియపరచండి. ప్రత్యేకమైన ప్రార్థనలు చేయించుకోండి. జీసస్ కింగ్డమ్ చర్చ్కి వచ్చి ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని ఎల్లవెల్ల దీవించి ఆశీర్వదించును గాక. God bless you.